అందరికీ ప్రైజ్లాడండి నీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు ఒక బాలుడు తన తండ్రిని ఇలా అడిగాడు నాన్న దేవుడు నీ గురించి ఏమని ఆలోచిస్తున్నాడు ఇదొక లోతైన ప్రశ్న దేవునికి భూత వర్తమాన భవిష్యత్ కాలాలు తెలిసి ఉంటే ఆయన దేని గురించి ఆలోచిస్తాడు కీర్తనల గ్రంథము నలభయో కీర్తన పదిహేడవ వచనం ప్రకారము ఆయన నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాడు నేను శ్రమల దీనుడ నైతిని ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు దేవుడు మనను గురించి వ్యక్తిగతంగా ఆలోచిస్తున్నాడు మన గురించి ఆయనకు ఎవరూ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మన భావాలను సమస్యలను విచారాలను లేక అవసరతలను గురించి తెలుసుకోవడానికి దూతల బృందాన్ని పంపాల్సిన అవసరము ఆయనకు లేదు దేవునికి మన వ్యక్తిగతంగా తెలుసు మన పేర్లు కూడా ఆయనకు తెలుసు మన గురించి మన ఆప్తులు ఆత్మీయుల కంటే ఆయనకి ఇంకా బాగా తెలుసు మన అక్కర్లేమిటో ఈరోజు మనలను బాధించే సమస్య ఏమిటో ఆయనకు తెలుసు దేవుడు ప్రేమపూర్వకంగా మన గురించి ఆలోచిస్తున్నాడు ఆయన మన గురించి చెడుగా చెడుగా ఆలోచించడు మనలను అదుపులోనికి తీసుకునే పోలీసు వలె ఆయన మన వైపు చూడడు తమ పిల్లల గురించి తల్లి తండ్రి ఆలోచించిన రీతిగా మన పరలోకపు తండ్రి మన గురించి ప్రేమపూర్వకంగా ఆలోచిస్తాడు దేవుడు మన గురించి జ్ఞానయుక్తంగా ఆలోచిస్తాడు మన జీవితాల పట్ల ఆయనకు ఒక స్పష్టమైన ప్రణాళిక ఉన్నది యహోవారు నా పక్షమున నా కార్యము సఫలము చేయును అని దావీదు చెప్తున్నాడు కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిది ఎనిమిదిలో దాన్ని ఆయన నేడు జరిగిస్తాడు వాటన్నిటిని మనం తరచి చూడలేం అవి ఎలా ముడిపడి ఉంటాయో మనకు తెలియదు కానీ అవన్నీ మన తండ్రికి తెలుసు దేవుని కంటికి మరుగై ఉన్నదేదీ లేదు దేవుని చిత్తానికి దూరంగా ఉన్నప్పుడు మనలో ఒప్పుకోలు భయం అంతర్గతంగా నిబిడీకృతమై ఉంటాయి మన పాపము మనల్ని ఎక్కడికి నడిపిస్తుందో ఆయనకు తెలుసు కనుక ప్రభువుతో నడవాలి తండ్రి నా గురించి ఆలోచిస్తున్నందుకై నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నేను కూడా నీ గురించి ఆలోచిస్తాను దేవునికి నీవు సన్నిహితంగా తెలుసు ఆయనకు నీ పేరు మాత్రమే కాక నీ ప్రతి అవసరత తెలుసు నీకు ఏది మంచిదో ఆయనకు తెలుసు ఆయన ఎప్పుడు నీకు మంచిదే చేస్తాడు నీ వెళ్ళప్పుడు దేవుని మదిలో ఉన్నావు మరి నీ మదిలో ఆయన ఉన్నాడా ఆయన్ను సన్నిహితంగా తెలుసుకోవాలని నీవు తీర్మానించుకో